కొన్ని లెక్కలు ఏడాదికి మనకి రెండు లక్షల కోట్ల వరకు ఆదాయం, అది ఇంకా పది శాతం పదిహేను శాతం పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు ఆ జిఎస్టీ రూపంలో ఇంకో రూపంలో వచ్చే ఆదాయం. కానీ ఇక్కడ చూస్తా ఉంటే ఈయన ఖజానా ఖాళీ అయిపోయింది అని చెప్పడం ఏంటి మైండ్ గేమ్?
ఇక్కడ నాకు ఒక డౌట్ ఉండేది, మనం అప్డేటెడ్ జర్నలిజమా అవుట్డేటెడ్ జర్నలిజమా అని.
హ్మ్.
కానీ అప్డేటెడ్ కాదు, ఫ్యూచర్ జర్నలిజం కూడా చేస్తామనేటటువంటిది నా మీద నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు.
అదే. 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 హ్మ్.
ఎలక్షన్స్ ముందు నేను చెప్పా ఈ ముక్క, మనం మాట్లాడుకున్నప్పుడే డిబేట్లోనే చెప్పాను నేను.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున ఏముండదు, ఒకవేళ చంద్రబాబు గారు ఇస్తే కొన్ని రోజుల పాటు శ్వేతపత్రం అంటారు, ఖజానా ఖాళీ అంటారు, సంక్షోభంలో ఉందంటారు, ప్రజలు సిద్ధంగా అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నిదానంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కోత పెడతారు, ఒకేసారి ఇవ్వకుండా అప్పుడు ఇచ్చినట్టుగానే చివరిలో ఇచ్చేసి ఇదిగో అతని వల్ల నేను నాశనం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ నాశనం చేసింది కాబట్టి నేను రుణమాఫీ చేయలేకపోయాను అన్నాడు, కాంగ్రెస్ నాశనం చేసింది కాబట్టి ఇది అంటాడు.
అది. అవును.
చివరిలో చేసేసి ఇదిగో నేను చేశాను చూసారా, మీరు అందరూ బాగుపడ్డారు నా వల్లే అని చెప్తారు.
హుహు. హ్మ్.
ఎవడు బతుకు వాళ్ళే బతుకుతాం, కానీ అందులో అంత ఓ మొక్క పెట్టి మొత్తం నా వల్లే నువ్వు అని చెప్తారు, చూసుకుంటా ఉండండి అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే
అంటే విజన్ ఉన్న నాయకుడి విజన్ మీకు లీక్ అయిపోయినట్టుంది ముందే.
ముందు నుంచి ఆయన ఆ తరహా మనకు తెలుస్తూ ఉంటుంది.
<chuckles> అదే ఆయన హ్మ్.
ఆయన్ని.